Now I request our Principal KSS Ratna Prasad Garu, who always supports and encourages this type of programs. Now I request him to give his opening remarks. Ratna Prasad sir.
Thank you ma'am. Thank you ma'am. మా కళాశాల తరపున అందరికీ సుస్వాగతం అండి. ముఖ్యంగా ఈ యొక్క ఇలాంటి వెబినార్ చేసుకోవడానికి ఫస్ట్ మా commissioner of college education Naveen Mittal గారు ఇగ్నైట్ చేశారు. ఆ యొక్క బ్యాటర్ని మా Setharam సారు అందరికంటే ముందుగా పరిగెడుతూ ఈ యొక్క వెబినార్స్ ని మరింత ప్రాచుర్యం తీసుకొస్తున్నారు. మాకెవరికి పరిచయం లేని వ్యక్తులను పరిచయం చేస్తున్నారు. దాన్ని బట్టి మొట్టమొదటిసారిగా Setharam సార్కి నిండా వందనాలు చెప్తున్నాం కాలేజీ తరపున, నా పర్సనల్ గా. సారు యొక్క నేను కూడా ఒక సాహిత్య విద్యార్థినే. I did my English literature. కాబట్టి ఆ యొక్క లిటరేచర్ లో ఉండే ఆ యొక్క అందాలని, అందులో ఉన్న విభాగాలని అందరికీ తెలియచేయాలని యొక్క దృఢ సంకల్పంతో సారు నడుం బిగించి ఈ యొక్క వెబ్ సిరీస్ స్టార్ట్ చేశారు. ఒక బాధ్యతగా ఆయన ముందుకు తీసుకెళ్తున్నారు. ఒక లిటరేచర్ స్టూడెంట్ గా నాకు అది చాలా ఆనందంగా ఉంది. ఇంతకు ముందు తెలియని విషయాలు చాలా తెలుసుకుంటున్నాం. చాలా లబ్ధ ప్రతిష్ఠులైన వారిని మేము ఎన్నడూ కలవలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా సార్ వల్లనే కలవగలుగుతున్నాము. కాబట్టి నాకే కాకుండా మా కళాశాలలో అందరికీ మరియు మా విద్యార్థులకి ముఖ్యంగా మంచి జ్ఞానాన్ని ఇవ్వటంలో సారు సహకారం అందిస్తున్నారు. మా కోరికను మన్నించి విచ్చేసిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఆత్మీయ స్వాగతం. ఈ యొక్క రుబాల గురించి, ఈ యొక్క జవనా గురించి, ఎనీ లిటరేచర్లో ఉన్న దాని గురించి, ముఖ్యంగా తెలుగు లిటరేచర్లో ఉన్న దాన్ని సార్ పరిచయం చేస్తున్నారు అందరికీ. కాబట్టి అందరూ మా విద్యార్థులు ముఖ్యంగా ఈ విషయాలను గమనించి నేర్చుకోవాలని, ఇట్లాంటి పెద్దల మాటలు రత్నాలు అవి రాలుతున్నప్పుడు మనము ఒడిసిపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి వినాలన్నా వినలేము, కానీ ఈ అవకాశం అందరికీ దొరకదు. కేవలము మా సోదరులు అయిన డాక్టర్ Setharam గారి వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి మా సార్ యొక్క ఇన్విటేషన్ మా ఇన్విటేషన్ మన్నించి వచ్చిన పెద్దలందరికీ మరొకసారి వందనాలు చెల్లిస్తూ అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటూ ఈ యొక్క తెలుగు డిపార్ట్మెంట్ వారిని అభినందిస్తూ జరుపుల రమేష్ గారిని, మిగతా సభ్యులందరినీ, ఐకేసీ కోఆర్డినేటర్ గారిని, ఐకేసీ సభ్యులందరినీ, ముఖ్యంగా నాకు ఇట్లాంటి మంచి మిత్రులు దొరకటం నా యొక్క అదృష్టం. కాబట్టి వారి యొక్క అండదండలతో కాలేజీని ముందు తీసుకెళ్ళటంలో సహకరిస్తున్నారు. I hope అది నా యొక్క అదృష్టంగా భావిస్తూ పెద్దలందరినీ వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముందుకు సాగనివ్వాలని ఐకేసీ కోఆర్డినేటర్ గారైన అంజలి మ్యామ్ ని కోరుచున్నాను. Thank you ma'am for giving the opportunity. Please carry forward and please take over.
Thank you, sir.
Thank you.
Thank you, sir. Thank you. Thank you very much for your supporting and